Hi friends, wild card entry confirm అయిపోయింది. ఈ నెల పదకొండో తేదీనే వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ వస్తున్నారు. గ్రాండ్గా ప్లాన్ చేస్తున్నారంట. ఎందుకంటే ఇప్పుడు హౌస్లో ఉన్న వాళ్ళు కూడా కొంత ఫ్యాన్ బేస్ అయితే ఏర్పడింది. వీళ్ళకంటే కూడా మించిన ఫ్యాన్ బేస్ ఉన్న వాళ్ళు వస్తేనే వీళ్ళని డామినేట్ చేయగలరు. అలాంటి వాళ్ళే కదా తీసుకురావాలి. ఎందుకంటే ఆల్రెడీ హౌస్లో నా ఐదు వారాల నుంచి ఉన్నారు. వీళ్ళకంటూ ఒక ఆడియన్స్లో ఫ్యాన్ బేస్ ఏర్పడింది. ఎందుకంటే డబ్బులు ఉంటేనే కదా వాళ్ళు కూడా వీళ్ళతోటి పోటీ పడగలరు. అలా ఆలోచించి నిఖిల్ నాయర్, సీరియల్ యాక్టరు, మలయాళం అబ్బాయి, తెలుగు కూడా చాలా బాగా మాట్లాడతాడంట. సుపరిచితుడు, ఏదో సీరియల్లో కొడుకు యాక్ట్ చేస్తున్నాడంట. అబ్బాయి అయితే వస్తున్నాడు. నెక్స్ట్ రమ్య మోక్ష, Chitti pickles, most controversy candidate, hot hot beauty, చాలా అందంగా ఉంటుంది అమ్మాయి కూడా. మరి రీతుకు పోటీ అవుద్దా పులిహోరలో చూడాలి. మరి పవనాల గాలిలో రీతు నుంచి ఎటు వేస్తే చూడాలి మనం. నెక్స్ట్ దివ్వెల మాధురి గారు, మాధురి గారు మరి ఇంతకుముందు కూడా ఫస్ట్ వస్తా అన్నారంట, మరి ఎందుకు ఆగిపోయారు? ఇప్పుడు మరి వైల్డ్ కార్డు కార్డులో ఎంట్రీ ఇస్తున్నారంట. మరి ఎట్లా ఉండబోద్దు? ఎందుకంటే చాలా స్ట్రైట్ ఫార్వర్డ్, ఎవరైనా క్వశ్చన్ అడిగితే మొహం మీద చెప్పేస్తారు ఆన్సర్. మరి ఎట్లా ఉంటుందనే చూడాలి. ప్రభాస్ సీన్ గారు, అంటే ప్రభాస్ సీన్ గారు అని వచ్చిందే ప్రభాస్కి చాలా దోస్తు ఈ సీను గారు. చాలా సినిమాల్లో ఉన్నారు, విలన్గా చాలా సినిమాల్లో చేశారు. మరి ప్రభాస్కి ఫ్రెండు, హీరో ప్రభాస్ ఫ్రెండ్ ఇతను, అందుకే ప్రభాస్ సీన్ అని పేరు కూడా వచ్చింది. ఇతను వస్తున్నాడంట. మంచి భరణి గారు పిల్లలకు పోటీ వస్తున్నారు, మంచి బాడీ ఫిట్ ఉన్న క్యాండిడేట్. అతని ఫ్యాన్ బేస్ ఎక్కువే ఉంటుంది. మరి ప్రభాస్ ఫ్యాన్స్ కూడా ఇతనికి డైవర్ట్ అవుతారేమో చూడాలి. నెక్స్ట్ వచ్చి సీరియల్ నటి, హీరోయిన్, చాలా చాలా షోల్లో గెలిచింది. మన కుక్కీ జాతిరత్నాల్లో కూడా, కుక్కీస్ దాంట్లో కూడా గెలిచింది సుహాసిని అమ్మాయి. సీరియల్ నటి అమ్మాయి వస్తుందంట, నెల్లూరు అమ్మాయి అంట, పక్కా తెలుగు అమ్మాయి, అమ్మాయి కూడా వస్తుందంట. మరి వీళ్ళందరూ మంచి ఫ్యాన్ బేస్ ఉన్న వాళ్ళందరూ కూడా, వీళ్ళకంటే లోపల ఉన్న వాళ్ళకంటే కూడా ఫ్యాన్ బేస్ ఉన్న వాళ్ళందరూ, మరి అలాంటి వాళ్ళని తీసుకురావాలి డామినేట్ చేయాలంటే. మరి వీళ్ళల్లో మీకు ఇష్టమైన కంటెస్టెంట్ ఎవరో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఆగస్ట్ అక్టోబర్ అంటే ఈ నెల పదకొండవ తేదీనే grand entry, wild card entry. Okay friends, thank you.